తెలంగాణ భారతీయ జనతా పార్టీ వినూత్నంగా చేపట్టిన విజయ సంకల్ప యాత్ర ఈరోజు ప్రారంభం కాబోతుంది. ఈ రోజు నుంచి మార్చి 2వ తేదీ వరకు ఈ యాత్ర విజయవంతంగా కొనసాగించాలని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఇటు కిషన్ రెడ్డి సమాలోచనలు జరుపుతున్న సందర్భం మొత్తం 5 విడతలుగా ఒకే ఏకకాలంలో 5 విడతలుగా ఈ పాదయాత్ర ఉంటుంది. ఈ మహాసంకల్ప యాత్ర ఉంటుంది. ఈ యాత్రలో మొత్తం 119 నియోజకవర్గాల్లో 114 నియోజకవర్గాలను కలిపే విధంగా ఈ యాత్రకి 5 బృందాలను సన్నాహాలు చేసిన పరిస్థితి, ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇక వరంగల్లో మేడారం జాతర ఉన్న సందర్భంగా వరంగల్ జిల్లాలో 3 రోజులు ఆలస్యంగా ఈ యాత్ర కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఇక భారతీయ జనతా పార్టీ తీసుకున్న కార్యక్రమాలు, లోక్సభలో అత్యధిక సీట్లను కైవసం చేసుకోవడం, రాబో సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రజలకు చేరువవ్వాలి అనే కోణంలో, అంతేకాకుండా Congress పార్టీ తెలంగాణలో ఏం చేస్తుంది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, నరేంద్ర మోడీ తీసుకున్న కార్యక్రమాలు, ఇక దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు, ఈ అంశాలన్నీ కూడా విజయ సంకల్ప యాత్రలో ఇటు బీజేపీ నాయకులు ప్రజలకు వివరించే ఎందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా ఇటీవల ఏదైతే ప్రచారం జరుగుతుందో బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి పొత్తు ఉంటుంది, లోక్సభ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి వెళ్తాయని అనే ఏదో ప్రచారం జరుగుతుంది, దాన్ని కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేశారు కిషన్ రెడ్డి. అలాంటి కార్యక్రమాలు ఉండవు, భారతీయ జనతా పార్టీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకోదు, ప్రధానంగా బీఆర్ఎస్ నాయకులు మైండ్ గేమ్ ఆడుతున్నారు, భారతీయ జనతా పార్టీని దెబ్బ కొట్టేందుకే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ ప్రజానికం నమ్మొద్దు, ఎవరైనా బీజేపీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుందంటే చెంప వాయించాలి అనే ఒక హెచ్చరికను కూడా జారీ చేసిన సందర్భం కనిపిస్తుంది. బీజేపీ క్యాడర్కి స్పష్టమైన సంకేతాలు కూడా కిషన్ రెడ్డి ఇచ్చారు. ఇక ఈ విజయ సంకల్ప యాత్ర మార్చి 2వ తారీఖున ముగుస్తుంది. 5 బృందాలుగా ఈ యాత్ర చేపడతారు. మొత్తానికి వికారాబాద్లో మొదలయ్యే ఈ యాత్రకి కిషన్ రెడ్డి శ్రీకారం చుట్టబోతున్నారు. ఇక 5 బృందాల్లో 2 రోజులు ఒక బృందంలో, 2 రోజులు ఒక బృందంలో, ఇట్లా 10 రోజులు కిషన్ రెడ్డి ప్రతి బృందాన్ని కలుపుకొని ఆ బృందంలో ఉత్సాహాన్ని నింపి ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక డికే అరుణ, ఈటల రాజేందర్, జితేందర్ రెడ్డి ఇట్లాంటి ముఖ్య నాయకులు ఈ 5 బృందాలకి నాయకత్వం వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మార్చి 2వ తారీఖున ఈ తొలి విడత విజయ సంకల్ప యాత్ర ముగుస్తుందని కూడా ఇటు కిషన్ రెడ్డి నిన్న ప్రకటించిన సందర్భం మనకు తెలిసిందే. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.